మార్చి తేదీ జరిగిన దొంగతనం కేసులో నిందితులను అదుపులోకి తీసుకోవడం జరిగిందని కావలి డీఎస్పీ వెంకటరమణ తెలిపారు వారి మధ్య నుంచి దొంగతనం చేసిన నాయుడుపేటలో దొంగలించిన ఆయిల్ టిల్లను ఆయిల్ ప్యాకెట్లను బొలెరో ట్రక్ వాహనాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని తెలిపారు ఆ నిందితులు దొంగతనం చేసిన బంగారం నెల్లూరు ఆర్థిక గోల్డ్ మేనేజర్ సల్మాన్ ఖాన్ ద్వారా దొంగ బంగారంను అమ్మడం జరిగిందని గుర్తించామని తెలియజేశారు

రాఘవపురం గ్రామం కోట మండలం శ్రీహరిది వచ్చేసి గాంధీనగర్ గూడు వీళ్ళు రెడ్ సెంటర్ కేసులో శ్రీకాళాస్తి జైల్లో రిమాండ్లు ఉన్నారు ఇక్కడ నాగరాజు తర్వాత మీర్జావళి అనేవా ఇద్దరు అయ్యారు ఈ నాగరాజు మీర్జావళి అనేవాళ్ళు చిన్న చిన్న ప్రాపర్టీ అఫైర్స్ చేస్తూ ఉంటారు షాప్ లిఫ్టింగు షటర్ చేసి ధ్వదనం చేస్తూ ఉంటారు వీళ్ళతో పశ్చిమైన క్రమంలో వీళ్ళు ఈ గత జనవరిలో బయటకు రావడం జరిగింది మెయిల్ మీద తర్వాత వీళ్ళందరూ కలిసి దొంగదనాలు చేయాలని నిర్ణయించుకుని రీసెంట్గా నాయుడుపేటలో ఒక షాప్ని షటర్ లింప్ చేసినప్పుడు అక్కడ ఏం దొరకకపోయేసరికి ఆయిల్ టిన్నులు ఆయిల్ ప్యాకెట్లు దొరికితే అవి ఒక బలెరో వాహనం ఉన్నారు శ్రీహరి బలెరో వాహనాన్ని తీసుకుని ఉన్నాడు వాహనంలో ఇవన్నీ పోవడం జరిగింది తర్వాత ఈ నెల పదహారవ తేదీ కావలిలో తుమ్మలపేట రోడ్లో ఒక షాపు మొబైల్ షాపు లి షటర్ లిఫ్ట్ చేయడం జరిగింది అందులో నుంచి ఇరవై ఆరు మొబైల్ ఫోన్సు తర్వాత యాక్సెసరీసు అన్నీ కూడా దొంగనం చేయడం జరిగింది ఈ కే మనం కేసు కట్టిన తర్వాత నెల్లూరు జిల్లా ఎస్పీ గారు అయినటువంటి డాక్టర్ కె తిరుములేశ్వర్ రెడ్డి గారి ఐపీఎస్ యొక్క ఆదేశాల ప్రకారం స్పెషల్ టీమ్స్ ఫార్మ్ చేశాము అందులో కావలి వంటరం రన్ గారు వారి సిబ్బంది క్రైమ్ పార్టీ అంతా కూడా దీని మీద బాగా కష్టపడడం జరిగింది ఇందులో మనకి రాబడిన చూస్ మేరకు ఈ సూర్య తేజ వినయ్ కుమార్ తర్వాత శ్రీహరి అనే వాళ్ళని మనం కస్టడీలో తీసుకుని అరెస్ట్ చేశాము వాళ్ళ దగ్గర నుంచి పదిహేడు సెల్ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది ఇరవై రెండు సెల్ ఫోన్స్ తర్వాత ఇయర్ ఫోన్స్ ఉన్నాయి ఒక కెమెరా కూడా ఉంది సీసీ కెమెరా ఇవన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనం చేస్తున్నాము ఇందులో నాగరాజు మళ్ళీ బీర్జావళి అనే వాళ్ళు లో ఉన్నారు వీళ్ళ కోసం సపరేట్గా టీమ్స్ ఫామ్ చేసినాము వీళ్ళు కూడా తొందరలో అరెస్ట్ ఇస్తాం వీళ్ళు నాగరాజు గతంలో కూడా చాలా కేసులలో ఉన్నట్టుగా తెలుస్తుంది ఇతని గుంటూరు చెప్పిన వ్యతిరేకత తెలుస్తుంది బీర్జావళి అనే అతని చిత్తూరులో ఉన్నట్టుగా మనకి సమాచారం ఉంది అది అక్కడ కూడా మనం కషల్లా తీసుకొని మిగతా దొంగ వాళ్ళ దగ్గర నుంచి స్వాగతం చేస్తాము వీళ్ళని ఇప్పుడు ఈరోజు రిమాండ్ చేస్తాము అని మీకు తెలియజేస్తాను అందరూ కూడా షాపు ఓనర్లు కూడా జాగ్రత్తగా ఉండాలి మీ సీసీ కెమెరాలు పెట్టుకోవాలి షాప్లో కానీ బయట కానీ తర్వాత మీ ఎక్కువ ప్రాపర్టీని ఎక్కువ కాస్ట్లీ ప్రాపర్టీని ఉన్నప్పుడు దానికి తగిన జాగ్రత్తలు తీసుకోవాలి వాచ్ పెట్టుకోవాలి ఎవరన్నా రాత్రిపూట గస్త తిరిగే రాగా ఒక సెక్యూరిటీ గార్డ్ లాగా ఆ ఏరియాలో పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి తెలియజేస్తాం రెండు లక్షల నలభై వేల ప్రాపర్టీ పోయింది ప్రాపర్టీ ఆయిల్ డబ్బాలు చెప్పారు కదా ఆయిల్ డబ్బాలు కూడా సీజ్ చేసేది నాడిపేటలో జరిగింది వాహనము టైం అంటే దాని నామ్స్ ప్రకారం టైం ఇచ్చి నోటీసులు ఇచ్చి చేస్తారు కానీ ఇక్కడ అక్కడ జరగడం లేదు కాబట్టి అట్టిగా వాళ్ళ వాళ్ళకి మేము అప్పీల్ చేస్తున్నాము మీరు కొనేటప్పుడు మీరు తక్కువ రేటుకు వస్తాను కొనదంటే అది దొంగ బంగార ఖాతా విచారించి తర్వాత కొనాలి అమ్మేటప్పుడు కూడా దాని గురించి పూర్వపరాలను పరిశీలించి తర్వాత సఫిషింట్ టైం ఉన్న తర్వాతనే అమ్మా కానీ వెంటనే అమ్మిస్తే ఎవరైతే బాధితులు నష్టపోయి ఉంటారో బంగారు పోయి ఉంటారు ఇంట్లో వాళ్ళు ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి మీరు ఆలోచించండి ఇట్లాంటి పనులు మళ్ళీ చేయొద్దని చెప్పి మేము తెలియజేస్తాం పంతొమ్మిది రెండు వేల ఇరవైలో కావనే వన్ టౌన్ పిఎస్ పరిధిలో ఒక మూడు దొంగతనాలు జరిగినాయి దీంట్లో పవన్ కుమార్ తర్వాత నాగరాజు తర్వాత నాగసాయి శ్రీనివాసరావు చంద్రశేఖర్ ఇంకా కొంతమంది కలిసి ఈ దొంగతనాలు చేయడం జరిగింది దీంట్లో దొంగలిచ్చినటువంటి బంగారంతా కూడా వీళ్ళు ఫస్ట్ ముద్దు ఫైనాన్స్లో పెట్టి పొదపెట్టి డబ్బులు తీసుకున్నారు తర్వాత వేరే వాళ్ళ అడ్వర్టైజ్మెంట్ని బట్టి అటిక గోల్డ్ వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లో నిమిషాల్లో మీకు డబ్బులు ఇచ్చేస్తాము గోల్డ్కి అని చెప్పి రకరకాలైనటువంటి అడ్వర్టైజ్మెంట్లని చూసి దానికి ఇంప్రెస్ అయ్యి వీళ్ళు చేశారంటే వేరే ఒక వ్యక్తి ద్వారా ముతూట్ ఫైనాన్స్లో ఉన్నటువంటి గోల్డ్ అంతా కూడా విడిపించుకోవడం జరిగింది తర్వాత ఇవన్నీ తీసుకెళ్లి అట్టికా గోల్డ్ వాళ్ళకి అమ్మేయడం జరిగింది అట్టికా గోల్డ్ వాళ్ళు బంగారు ఇస్తా ఉంటే అది దొంగ బంగారమా లేకపోతే సొంతమా అని విచారించకుండా దాన్ని తీసుకోవడం జరుగుతుంది తీసుకొని వేరే వాళ్ళకి అమ్మేస్తున్నారు వెంటనే దీని ద్వారా ఏమవుతుందంటే ఇప్పుడు మేము మీ ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి వీళ్ళని రికవర్కి వెళ్ళినప్పుడు వాళ్ళు లీగల్ కాంప్లికేషన్స్ ఉన్నాయి దీంతో మీరు లీగల్ కాపీ కావని చెప్పేసి బంగారం ఇవ్వటం లేదు దీని ద్వారా ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళకి బంగారం చేరకుండా ముద్దాయిలు దొరికినప్పుడు కానీ దొంగలు దొరికినప్పుడు కానీ వాళ్ళకి దగ్గర వాళ్ళు పోగొట్టుకున్నటువంటి వాళ్ళ దగ్గర రిసీవ్ చేసినటువంటి బంగారం అయితేనేమి లేకపోతే మిట్లీ పార్టీ పోగొట్టుకున్నటువంటి బంగారం అయితేనేమి మనం వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయలేకపోతున్నాం కాబట్టి ఈ అట్టిగా గోల్డ్కి ఎవరైనా బంగారం కొనేటప్పుడు అది దొంగ బంగారమా లేకపోతే వాళ్ళ దగ్గర ఎక్కడి నుంచి వచ్చింది అనేది విచారించి కొనాల్సిందిగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను గతంలో కూడా బెంగళూరులో వన్ ఆఫ్ ది డైరెక్టర్ వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఇదే ఈ ఇష్యూలో దొంగ బంగారం కొనడం వీళ్ళకి తక్కువ రేటుకు కొనడం ఎక్కువ రేటుకు అమ్ముకోవడం వీళ్ళకి అలవాటుగా మారిపోయింది ఈ ఇష్యూలో మేము లీగల్గా కూడా ప్రొసీడ్ అవుతా ఉన్నాము వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేస్తున్న తొందరలోనే వీళ్ళు ఎవరెవరైతే బాధ్యత వీళ్ళు బాధ్యత వహిస్తున్నారో ఎవరైతే దొంగ బంగారు పంటున్నారో వాళ్ళ మీద లీగల్గా ప్రొసీడ్ అయ్యి వాళ్ళ మీద మేము యాక్షన్ తీసుకుంటాం వీళ్ళకి చెప్పేది ఏంటంటే ఎవరైతే బంగారు తీసుకొస్తారో వాళ్ళు విచారించండి ముందు దొంగ బంగారమా వాళ్ళ లేదా కష్టంలో ఏదైనా తీసుకొచ్చారా సొంతమా బిల్లులు ఉన్నాయా లేవా అని వెళ్ళి చేయాలి అంతేకాని తక్కువ రేటుకు వస్తుందని చెప్పేసి వాళ్ళు ఎవరో అమ్మేస్తున్నారని తీసుకొని బాధితులకి ఎవరైతే నష్టపోయారో వాళ్ళకి అన్యాయం చేసే వాళ్ళు అవుతాం కాబట్టి ముందు విచారించి చేయాలి ఇది చేయడం కరెక్ట్ కాదు మేము దీన్ని లీగల్గా ఎదుర్కోడానికి సిద్ధంగా ఉన్నాము లీగల్గా మేము ప్రొసీడ్ అవుతాం కాబట్టి ఇది ఎందుకు చెప్తున్నామంటే అట్టికాగోడులో దొంగ బంగారాన్ని కొన్నారో దొంగ బంగారాన్ని అమ్ముతున్నారు కాబట్టి ఎవరైతే కో గోల్డ్ దగ్గర పోయి బంగారం కొన్నారో వాళ్ళు జాగ్రత్త వహించండి దొంగ బంగారం కాదని ముందు తెలుసుకొని తర్వాత కొనాల్సిందిగా మీకు తెలియజేస్తున్నాను ఎందుకంటే కొన్న తర్వాత మళ్ళీ రికవరీకి వచ్చినప్పుడు మీరు కూడా కేసులలో వాయిదా తిరగాల్సి వస్తుంది కాబట్టి ఆ బంగారం మీ దగ్గర నుంచి కూడా స్వాధీనం చేసుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి మీరు కూడా జాగ్రత్త వహించాలని తెలియజేస్తున్నాను